రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఆవాసాలు కల్పించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఏళ్ల తరబడి ఇళ్ల పట్టాల కోసం ఎదురుచూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసుల కలను సాకారం చేస్తూ వర్చువల్గా ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. తొలి విడతగా ఆరు వందల యాభై మందికి పట్టాలు అందజేసినట్లు మంత్రి నారాయణ తెలిపారు.
ఆరు వందల ముప్పై మూడు మంది మహిళలకు పట్టాలు ఇచ్చాను. దీనికి చాలా ఆనందంగా ఉంది. నా ఆలోచన ఒకటే, రెండు వేల ఇరవై తొమ్మిదికి పేదరికం లేని సమాజం నేను ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. ఎన్నో సంవత్సరాలుగా మీరు ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇంటికి పట్టా లేదు. దీనివల్ల మీరు ఎక్కడ డబ్బులు తీసుకోవాలన్నా, లేకపోతే ఈ ఈ ఇల్లు రేపు రాబోయే రోజుల్లో ఎవరో వచ్చి బెదిరిస్తే మీరు భయపడే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే నేను ఇది ఒక ఉద్యమంగా తీసుకున్నాం. అందరు ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇచ్చాం, ముందుకొచ్చి ఈ పేదవాళ్ళు ఎక్కడైనా సరే ఇలాంటి ప్రభుత్వ స్థలాల్లో ఉంటే, ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఉంటే అలాంటి వాళ్ళందరూ రెగ్యులరైజ్ చేసే బాధ్యత అప్పచెప్పాను. ఆ బాధ్యతను సమర్థవంతంగా నారాయణ గారు నిర్వహిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై తొమ్మిదికి రాష్ట్రంలో అందరికీ ఇల్లు ఉండాలని, అందరికీ ఇంటి జాగా ఉండాలని ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ముందుకు పోతున్నాం. దీన్ని కూడా జయప్రదం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ సొంత ఇల్లు కల నెరవేర్చామనే ఆనందం నాకుంది. దీనికి మీరందరూ, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండేట్టుగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్మభూమి.